పవిత్రమైన కుంభమేళాని పక్కన పెట్టి కుంభమేళాకు సంబంధించిన విశేషమైన విషయాల్ని బయటికి చెప్పకుండా అక్కడ ఉన్న ఓ కత్తిలాంటి ఫిగర్ కళ్ళు చూసి ఆమెను ఇంటర్వ్యూలు చేసి ఆమెను వైరల్ చేసి ఆమెను సెలబ్రిటీ చేశారు. ఇందులో దేవుడి గురించి మర్చిపోయి మోనాలిసాను సీరియస్గా తీసుకున్నారంటే ఇది పెద్ద తప్పు అంటున్నారు. అసలు తప్పే కాదు, అసలు దేవత మోనాలిసానే. ఎస్, అసలు దేవత మోనాలిసానే. ఈ మోనాలిసా ఈ రోజు వరకు స్టిల్ నో మీరు చూస్తున్న ఈ వీడియో ఈ క్షణం వరకు ఎన్ని లక్షల రూపాయలు యూట్యూబ్ ఛానల్స్కు రెవెన్యూ రూపంలో అందజేసిందో తెలుసా? కుంభమేళా గురించి కనుక వీడియోలు చేసి నాగసాధువులను ఇంటర్వ్యూ చేసో లేకుంటే అక్కడ అమ్ముకునే వాళ్ళని ఇంటర్వ్యూ చేసో వీడియోలు చేస్తే ఎంతమంది చూసేవాళ్ళు, ఎంత రెవెన్యూ వచ్చేది, ఎంతమంది యూట్యూబ్ ఛానళ్ళు సంసారాలు చేస్తూ బతికేవాళ్ళు? ఆలోచించండి మీరే. ఒక క్షణం టైం ఇస్తాను. నాలుగు మంచి మాటలే తమ్నైల్ చెప్పుకుందాం. కుంభమేళా అంటే ఏంటి, నాగా సాధువులు ఎలా ఉంటారు అంటే వందలో పది మంది మాత్రమే చూస్తారు. కుంభమేళాలో అందగత్తె అంటే వందలో తొంభై మంది చూస్తారు. ఈ తొంభై మంది ఆవిడెవరు కనుక్కోవాలని ఆతృతతోనే ఉంటారు. అంతేకాని కుంభమేళా అంటే ఏంటో తెలుసుకోవాలి, పరమశివుడు అంటే ఏంటో తెలుసుకోవాలి, పరమశివుడి లీలలు ఇవి పబ్లిక్కి అవసరం లేదు అంటే అందరినీ అనట్లేదు నేను, యూత్ అలా ఉంది అన్నది నా ఉద్దేశం. మీరు చూసుకుంటే నలభై యాభై ఏళ్ల వయసున్న పెద్దలు ఏ సాయంత్రం పూటో ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్లు ఓపెన్ చేస్తారు. ఈ జాబ్స్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్ ట్వంటీ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళంతా ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ కూడా ఫోన్లు చూస్తూ ఉంటారు. దీనికి వెళ్ళినప్పుడు దీనికి వెళ్ళినప్పుడు కూడా ఫోన్లు వాడతారు. అందరినీ కాదు అని ముందే చెప్పా సేఫ్టీ కోసం. కాబట్టి వీళ్ళంతా ఇలాంటి వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫైనల్గా ఇంకోటి ఏంటంటే ఈమెకి బాలీవుడ్లో నటించడానికి అవకాశం ఎందుకు ఇచ్చారు? ఒక కొత్త అమ్మాయిని తీసుకోవచ్చు కదా, టాలెంట్ ఉన్న కొత్త అమ్మాయిని తీసుకోవచ్చు కదా అంటే, టాలెంట్ ఉన్న కొత్త అమ్మాయిని కనుక తీసుకుంటే ఆ అమ్మాయి ఎవరో తెలియదు కాబట్టి ఎవ్వరూ చూడరు, కాబట్టి డబ్బులు రావు. ఈ అమ్మాయి టాలెంట్ పక్కన పెడితే ప్రపంచం అందరికీ తెలుసు కాబట్టి ఈ మోనాలిసాని తీసుకుంటే డబ్బులు వస్తాయి. ఏమి చేసినా ప్రపంచంలో ప్రతి జీవికి కావాల్సింది తిండి. తిండి కావాలంటే డబ్బు కావాలి, ఇదే కావాల్సింది. ఇలా తమ్నైల్స్ పెట్టి మోనాలిసాను పబ్లిక్ పబ్లిక్ చేసి వైరల్ చేయడం వల్ల తప్పే లేదు.
దేవుడు అంటే ఇష్టం ఉన్నవాడు దండం పెట్టుకుంటాడు, లేదంటే ముఖం చాటేసి వెళ్ళిపోతాడు. వీడియోలు చేసినంత మాత్రాన భక్తి పెరగదు. ఎస్, నా ఒపీనియన్ కనుక మీకు నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నేను బ్లాక్మెయిల్ చేసేవాడిని కాదు. చాలామంది అమ్మ అంటే ఇష్టం ఉన్నవారు లైక్ చేయండి, నాన్న అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఇలాంటి పనికి వాళ్ళవి చెప్తూ ఉంటారు. I'm not like that. Thank you.